Hi hello, golden spark బంగారం వెండి. ఈరోజు 24 క్యారెట్ల బంగారం రేటు INR 1 gram 11,170 రూపాయలు, 8 గ్రాములు 89,360 రూపాయలు, 10 గ్రాములు 1,11,700 రూపాయలు, 100 గ్రాములు 11,17,000 రూపాయలు, 100 రూపాయలు తగ్గింది. ఈరోజు 22 క్యారెట్ల బంగారం ధరలు INR 1 gram 10,239 రూపాయలు, 8 గ్రాములు 81,912 రూపాయలు, 10 గ్రాములు 1,02,390 రూపాయలు, 100 గ్రాములు 10,23,900 రూపాయలు. ఈరోజు 18 క్యారెట్ల బంగారం రేటు INR 1 gram 8,377 రూపాయలు, 8 గ్రాములు 67,016 రూపాయలు, 10 గ్రాములు 83,770 రూపాయలు, 100 గ్రాములు 8,37,700 రూపాయలు. ఈరోజు వెండి ధరలు INR KG 1,41,900 రూపాయలు, 100 రూపాయలు తగ్గింది. ఈరోజు ప్లాటినం ధరలు INR 1 gram 3,931 రూపాయలు, 10 గ్రాములు 39,310 రూపాయలు, 290 రూపాయలు తగ్గింది. ఇవి Golden spark బంగారం వెండి ధరలు. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.